హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రైల్వే ప్రయాణికులకు ఇకపై మొబైల్లో చూపించే టిక్కెట్లు చెల్లవు, రైల్వే కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి రైల్వే టికెట్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పెరుగుతున్న డిజిటల్ మోసాన్ని అరికట్టే లక్ష్యంతో నిర్ణయాత్మక చర్యల్లో భాగంగా రిజర్వు చేయని టిక్కెట్లను ఎలా ధృవీకరించాలో గణనీయంగా మార్చే కొత్త నియమాన్ని భారత రైల్వే ప్రవేశపెట్టింది. ఇక ఇటీవలే అప్డేట్లో భాగంగా ప్రయాణికులు ఇకపై తమ ఫోన్లలో రిజర్వు చేయని టిక్కెట్లను చూపించడంపై మాత్రమే ఆధారపడకూడదని భారతీయ రైల్వేలు ఒక నియమాన్ని రూపొందించాయి. బదులుగా టికెట్ భౌతిక ప్రింటౌట్ ఇప్పుడు తప్పనిసరి. టెక్నాలజీ దుర్వినియోగం ద్వారా దోపిడీకి గురవుతున్న లొసుగులను మూసివేయటం లక్ష్యంగా పెట్టుకున్న ఒక అడుగు. భారత రైల్వేలు చేసిన కొత్త టికెటింగ్ నిబంధనల మార్పుల గురించి తెలుసుకోవటం చాలా ముఖ్యం. అయితే రైళ్లలో రిజర్వు చేయని కంపార్ట్మెంట్లలో ప్రయాణించే ప్రయాణికులు తమ మొబైల్ ఫోన్లలో రైలు టిక్కెట్లను డౌన్లోడ్ చేసుకుని ప్రయాణించడానికి ఈ సౌకర్యం అమల్లో ఉంది. ఇది టికెట్ కౌంటర్ల వద్ద ఎక్కువసేపు వేచి ఉండటాన్ని నివారించింది. రైల్వే స్టేషన్కు తొందరపడి వచ్చే ప్రయాణికులకు చాలా ఉపయోగకరంగా ఉంది. అయితే భారతీయ రైల్వేలు ఇప్పుడు ఈ విధానాన్ని నిషేధించాయి. అంటే రిజర్వు చేయని కంపార్ట్మెంట్లలో ప్రయాణించే ప్రయాణికులు తమ రైలు టికెట్ల ఫోటో కాపీని తీసుకుని రైళ్లలో ప్రయాణించాలని భారతీయ రైల్వేలు సూచించాయి. ఆ ఆకస్మిక నిర్ణయం ఎందుకు తీసుకున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక జైపూర్లో జరిగిన సంఘటన. దేశంలో పెరుగుతున్న డిజిటల్ మోసాలను అరికట్టడానికి భారత రైల్వే ఈ కొత్త నియమాన్ని ప్రవేశపెట్టినట్లు సమాచారం. ఇటీవల జైపూర్లో రైళ్లలో ప్రయాణించే విద్యార్థుల ప్రయాణ టిక్కెట్లను టికెట్ ఇన్స్పెక్టర్ తనిఖీ చేస్తున్నాడు. ఆ సమయంలో విద్యార్థులు తమ మొబైల్ ఫోన్లలో కలిగి ఉన్న అన్ని టిక్కెట్ల నిజమైన టిక్కెట్టుగా కనిపించాయి. ఇక ప్రయాణికుల టిక్కెట్లను తనిఖీ చేస్తున్న సమయంలో టికెట్ ఇన్స్పెక్టర్కు టిక్కెట్లపై అనుమానం వచ్చింది. తరువాత టిక్కెట్లను పరిశీలించినప్పుడు అన్ని టిక్కెట్లు ఏఐ ఉపయోగించి రూపొందించినట్లు వెల్లడించింది. ఈ సంఘటన తర్వాత రైళ్లలో రిజర్వు చేయని కంపార్ట్మెంట్లలో ప్రయాణించే ప్రయాణికులు తమ రైలు టిక్కెట్లను మొబైల్ ఫోన్లలో చూపించకుండా తమ చేతుల్లోనే ఉంచుకోవాలని ఆదేశించారు. దీని ప్రకారం టిక్కెట్లను టిక్కెట్ తనిఖీదారులకు చూపించాలని సూచిస్తున్నారు రైల్వే అధికారులు. అదేవిధంగా భారతీయ రైల్వేలలో టికెట్ మోసాన్ని నివారించడానికి యూటీఎస్ మొబైల్ యాప్, ఏటీవీఎంలు, అలాగనే టికెట్ కౌంటర్ల దగ్గర రిజర్వ్ చేయాలని రైల్వే టికెట్ల ముద్రిత కాపీని తీసుకెళ్లటం తప్పనిసరి చేసింది. వేగంగా అభివృద్ధి చెందుతున్న సాంకేతిక యుగంలో భారతీయ రైల్వేల ఆదాయాన్ని కాపాడటానికి, టికెట్ వ్యవస్థ సమగ్రతను కాపాడటానికి ఈ చర్య చాలా అవసరమని రైల్వే అధికారులు తెలిపారు.